Hello friends, welcome to my channel. అందరికీ హ్యాపీ krishnashtami అండి. ఇది వచ్చేసి krishnashtami vlog అనమాట. కొంచెం లేటుగా వస్తుంది, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగలేక నేను కొంచెం అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిందనమాట. సో krishnashtami రోజు సాటర్డే వచ్చింది కదా, సో మార్నింగే లేచి అంత అందరం అలా ఫ్రెష్ అప్ అయ్యేసి గుడికి వెళ్దామని అనుకున్నాం అనమాట. సో గుడికి వెళ్దాం అనుకుంటే మాకు దగ్గరగా వచ్చేసి పాలకొండరాయ స్వామి గుడి ఉంది. పాలకొండరాయ పాలకొండరాయ స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాము. యాక్చువల్గా శనివారం కావడంతో ఆ టెంపుల్ ఓపెన్ చేసేది ఓన్లీ శనివారమే అనమాట, సాటర్డే మాత్రమే. సాటర్డే ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట. సో ఫుల్ క్రౌడ్ ఉన్నింది. యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాము, క్రౌడ్ ఉందని చెప్పేసి మళ్ళీ వెనక్కి రిటర్న్ అయ్యి లలితాదేవి గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి చిన్మయ మిషన్ వాళ్ళది శ్రీ లలిత పంచాయతన టెంపుల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇది. తిరుపతి వెళ్ళే రూట్లో అయితే వస్తుంది అనమాట ఈ గుడి. సో మేమైతే చిన్ లలితాదేవి గుడికి అయితే వచ్చేసాము. చాలా బాగుంటుందండి, పీస్ఫుల్ వాతావరణం, చాలా క్లైమేట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చుతుంది అనమాట ఈ గుళ్ళో. క్రౌడ్ కూడా ఏం పెద్దగా లేరు, కానీ తక్కువే ఉండినారు ఈ గుడిలో క్రౌడ్ అయితే. కాకపోతే ఇది కింద వచ్చేసి మంచిగా శివుడు, పెద్దది శివుడి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. అక్కడ పూజలు ఏవో చేస్తూ నిన్నారు మేము వెళ్ళే టైంకి. సో అక్కడైతే అది క్లోజ్ చేసేసారనమాట. సో అది ఈ వీడియోలో అయితే చూపించలేకపోయాను మీకు. ఈ టెంపుల్కి సంబంధించి ఇదివరకు ఇంకొక వీడియో తీశాను, అది కావాలంటే తర్వాత నిదానంగా అప్లోడ్ చేస్తాను, కావాలంటే చూడండి. మంచిగా మెడిటేషన్ చేసేదానికి చాలా బాగుంటుందన్నమాట. కింద అక్కడ నుంచి పైకి మెట్లు ఎక్కి వస్తే ఇక్కడ పైన అమ్మవారు అయితే ఉంటారు, లలితాదేవి గుడి అయితే ఉంటారు. చాలా బాగుంటుందండి గుడి. ఈ అమ్మవారి గుడి చుట్టుపక్కనే కంఠేశ్వరుడు శివలింగం అయితే ఒకటి ఉంది. కంఠేశ్వరుడుగా మహావిష్ణువు, సూర్యదేవుడు, విజయ గణపతి, ఈ నాలుగు గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట అమ్మవారి చుట్టూనే. అటు రెండు ఇటు పక్క రెండు అనమాట. ఈ టెంపుల్ యొక్క అంబియన్స్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడే మేము ఇంకా పులిహోర తీసుకొని పులిహోర ప్రసాదం తినేసి తినేసామన్నమాట పులిహోర ఇక్కడే. సో ఇలా మంచిగా వ్యూ అయితే పైనుంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణము, చల్లటి గాలి, చాలా బాగుంది అనమాట. ఇటు తిరుపతి రోడ్లో వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా వచ్చి చూడండి, గుడి అంత బాగుంటుంది.
గుడిలో అమ్మవారి దర్శనము, దేవుడి దర్శనం అంతా అయిపోయినాక ఇంకా మేమైతే ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడే వీళ్ళవైతే చిన్మయ మిషన్కి సంబంధించి ఏవో పుస్తకాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ బుక్ స్టాల్ కూడా ఉంది. ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేసరికి ఇలా తామర పూలు అయితే కనిపించాయి. కమలాలు, మేబీ కమలం పూలు వాటర్లో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే చూస్తుంది, కప్పలు ఉన్నాయన్నమాట దాంట్లో. కప్ప టాడ్పోల్ ఉంది అని చెప్పి చూసుకుంటున్నారు మా పిల్లలైతే. చిన్నది ఉంది అని చెప్పి చూపిస్తుంది. చుట్టూ రకరకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయంటే అంత బాగుంది. అత ఈ టెంపుల్ యొక్క వీడియో మొత్తము ఇంకొకటి ఉందన్నమాట. అది మీ మీకు నేను ఇంకొక వీడియోగా పెడతాను, అప్పుడు చూడండి ఒకసారి. ఆ తర్వాత ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. అప్పటికి టైమ్ టెన్ థర్టీ లెవెన్ అయితే అవుతుందన్నమాట. సరే ఒంటిమిట్టకు వెళ్దామని చెప్పేసి ఒంటిమిట్టకైతే వచ్చేసాము. అక్కడి నుంచి శ్రీ కోదండ రామాలయంకి అయితే వచ్చేసామన్నమాట. సాటర్డే కావడంలోనూ అందులోనూ లీవ్ కావడంలోనూ అందులోనూ ఫెస్టివల్ అవ్వడంతోనూ క్రౌడ్ ఎక్కువ ఉన్నిందనమాట. సో నేను లోపలైతే వీడియో అయితే ఏం షూట్ చేయలేకపోయాను, జనాలు ఎక్కువగా ఉన్నారు. కొంచెం నాకు కూడా కొంచెం హెల్త్ కొంచెం సరిగా లేకుండే, అందుకని వీడియో అయితే లోపలైతే షూట్ చేయలేదన్నమాట. ఫాస్ట్గా లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని ప్రసాదం తినేసి బయటకైతే వచ్చేసామన్నమాట. Time near by one thirty అట్లా అవుతుంది మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి. ఇక ఫుడ్ వచ్చేసి మా పిల్లలు బయట తిందాము ఎక్కడైనా ఈరోజు అని అడిగారనమాట. సో సరే చూద్దాంలే అని ఆలోచిస్తూ నిన్నాను. చాలా బాగుంటుందండి ఒంటిమిట్ట కూడా చాలా బాగుంటుంది. కోదండ రామాలయం కూడా, ఆ టెంపుల్ యొక్క అంబియన్స్ అంతా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ అయితే అయిపోయాము. వాన పడింది మధ్యలో, కాసేపు అక్కడ వెయిట్ చేసి మళ్ళీ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవాలి, వాన పడేటట్టుగా ఉందని చెప్పేసి ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. దారి మధ్యలో వచ్చేసి ఒక పాలకోవా సెంటర్ అయితే ఉంటుంది అనమాట. ఈ లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళది పాలకోవా సెంటర్. పాలకోవా అయితే చాలా బాగుంటుంది టేస్ట్, అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే చేసిస్తారనమాట మనకి. అది కట్టెల పొయ్యి మీద చేస్తారనమాట. ఎంత బాగుందంటే టేస్ట్ అంత బాగుంది. మాకు వేడి వేడిగా ఫ్రెష్గా ఇచ్చారనమాట. వేడిగా ఉంది, ఇది చూసుకొని తినండి అన్నారు. వాళ్ళ దగ్గరే బండులు ఉంటాయన్నమాట. ఆ బండుల మధ్యలో పెట్టుకొని తింటే పాలకోవా చాలా బాగుంటుంది టేస్ట్. ఇక మేమైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదైతే కొత్తగా స్టార్ట్ చేశారు కొత్తగా స్టార్ట్ చేశారు అనుకుంటాము.
స్టార్ట్ చేశారు అనుకుంటా. సో దీనికైతే వచ్చాము అనమాట, గ్రాండ్ ఫెస్ట్ అని చెప్పి ఈ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. సో ఎక్కువ లేకుండా లైట్గా తీసుకుందామని చెప్పి ఫుడ్ అయితే లైట్గా ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. మా వాళ్ళని వీడియో తీయమంటే ఒక్కరు కూడా వీడియో తీయలేదండి, అందుకే నేనే తీసుకుంటున్నా. మా పిల్లలేమో ఫుల్ ఆకలితో ఉన్నారు, ఇంకా అందుకని ఇంకా నేనే వీడియో తీసుకుంటూ నేనే చేస్తున్నాను అనమాట. మంచిగా చిల్లీ గోబీ అయితే ఆర్డర్ పెట్టాము. Chilli gobi and paneer majestic ఈ రెండు స్టార్టర్లు అయితే తీసుకున్నాం అనమాట. మా బాబుకి పన్నీర్ పన్నీర్ అంటే చాలా ఇష్టము. పన్నీర్తో చేసిన ఏ ఐటమ్ అయినా బాగా ఇష్టంగా తింటాడనమాట మా అబ్బాయి. సో తన కోసం అని చెప్పేసి పన్నీర్ మెజెస్టిక్ పెట్టినాము. మా పాపకి గోబీ చిల్లీ గోబీ పెట్టానమాట. అలాగే బటర్ రోటీ అండ్ పాలక్ పన్నీర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సో అందరం ఒక్కటి ఎక్కువ కాకుండా వేస్ట్ కాకుండా కరెక్ట్గా తీసుకొని కరెక్ట్గా తీసుకున్నాం అనమాట. మా పాప అయితే వీడియో తీస్తున్నానని తీయొద్దని అంటుంది నన్ను. తర్వాత వచ్చేసి పన్నీర్ బిర్యా పన్నీర్ బిర్యానీ తీసుకున్నాము. ఎక్కువ పన్నీరే టచ్ చేసినాం కదా, సో పన్నీర్ బిర్యానీ అయితే తీసుకున్నాము. ఫుడ్ అయితే హ్యాపీగా తినేసి ఇంటికి రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి. Thanks for.